మమ్మీ, ఇవాళ ఏం చేస్తున్నావు?
ఎలా పచ్చి పులుసు చేద్దామని అనుకున్నా.
ఓకే.
పచ్చి పులుసు చేస్తా.
సో ముందు ఏం చేస్తున్నావు?
ఇంకా ఇంత చింతపండు తీసుకున్నా, మనకు సరిపోయేటంత. ఎక్కువ మంది ఉంటే ఎక్కువ తీసుకోవచ్చు, మనం నలుగురం కాబట్టి ఇంత చింతపండు తీసుకున్నాను.
సో ఎంత తీసుకున్నా పర్లేదు చింతపండు.
రెండు మాటలు కడిగి చల్లాలి. ఇట్లా చెత్తలాకి వెళ్తుంది ఇది.
అవును కొంచెం.
కడుక్కొని వస్తా 2 సార్లు నీళ్ళు పోసి, 2 సార్లు మంచిగా నీట్గా ఇట్లా కడుక్కొని వచ్చిన నీళ్ళు మంచినీళ్ళు పోసి నానబెట్టుకుందాము. ఒక 10 నిమిషాలు నానబెట్టుకుందాం. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇక మంచిగా నానింది. చింతపులుసు వేసుకుందాం. ఇక
సో ఒక 10-15 నిమిషాలు నానింది మంచిగా.
10-15 నిమిషాలు నానబెట్టుకుంటే మంచిగా నానుతుంది. ఇలా మంచిగా విసుకోవాలి. బాగా నానితే ఇట్లా వెళ్తుంది.
చింతపండుకి ఏం లేకుండా మొత్తం విసుక్కోవాలి నీట్గా.
ఇక కొంచెం మంచి చేసుకోవాలి, మంచిగా లేకుండా వేసుకోవాలి. ఇప్పుడు ఏం లేదు, ముట్టి పిప్పే ఉన్నది.
అదే.
ఇక చింతపులుసు విసుకున్నా మంచిగా. పులుపు మనకు సరిపడేంత వాటర్ పోసి పిసుకోవాలి. ఇప్పుడు చింతపులుసు పిసుకున్నాం కదా, ఇక ఉల్లిగడ్డ తీసుకోవాలి, పచ్చి ఉల్లిగడ్డలే. ఇట్లా సన్న మంచిగా ముక్కలు కోసుకొని పెట్టుకోవాలి. ఈ ఉల్లిగడ్డ మీద వేసుకోవాలి. మనకు పట్టినంత ఉప్పు, పచ్చి పులుసుకి ఎంత పడుతుంది అంత. ఇక అల్లం వెల్లిగడ్డ తీసుకోవాలి ఇప్పుడు కొంచెము బాగా ఇట్లా తీసుకోవాలి ఉల్లిగడ్డ. ఇలా ఎందుకంటే ఉప్పు అల్లం వెల్లిగడ్డ ఉల్లిగడ్డ కొట్టాలన్నారు.
ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాము. ఇప్పుడు బెల్లం వేసుకుందాం కొంచెం. పచ్చి పులుసులో బెల్లం వేసుకుంటేనే బాగుంటుంది. ఇవన్నీ ఇట్లా కలుపుకోవాలి. మళ్ళీ పచ్చి పులుసు పిసుకుడు అంటే పిసుకుడు పనే ఉంటుంది.
అప్పుడే దాని టేస్ట్ మొత్తం మళ్ళా పులుసులోకి దిగుతుంది.
అన్నీ పచ్చే కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇంకా వేసిన బెల్లం కూడా కరిగిపోతుంది. ఉల్లిగడ్డ కూడా మరీ ఎక్కువ రాసి రాసి పిసుకొద్దు, పిసుకుతున్నా మళ్ళీ ఏదన్నా మరీ ఎక్కువ పిసుకుతే కూడా ఉల్లిగడ్డ వాసన అవుతుంది. అట్లా కూడా ఉండదు. ఇది పక్కకి పెడదాం. ఇక సన్నం తరుక్కున్న మిరపకాయ, ఒక మిరపకాయ పెద్దది, ఇక కళ్యామాకు 2 రెబ్బలు, కొత్తిమీర. స్టవ్ ముట్టించుకుందాం. ఇప్పుడు నూనె పోసుకుందాం. ఇక ఆవాలు వేసుకుందాము, జీలకర్ర, మిరప గింజలు, ఒక 4-5 మెంతులు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాము. కళ్యామాకు, కొత్తిమీర రెండు తీసుకుందాం ఒకటిసారి. ఇట్లా పక్కకానే వేసుకుందాం. తాలింపు మంచిగా తాలింపు అయింది. ఇలాగా గోలాలి, జర నల్ల నల్లగానే గోలాలి పచ్చి పులుసులో. ఇప్పుడు కొంచెం అలా పసుపు వేసుకుందాం తాలింపులో. పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు తాలింపు అయ్యింది. పచ్చి పులుసులు వేసుకుందాం. స్టవ్ బంద్ చేద్దాం.
ఇక పచ్చి పులుసు అయితే రెడీ అయ్యింది.
కొంచెం వేడి వేడి అన్నం మెత్తగా వండుకొని అందులో వేసుకొని తింటే మస్తు ఉంటుంది ఇక.
చాలా బాగుంటుంది పచ్చి పులుసు. ఏం కూరగాయలు లేనప్పుడు ఇలా పచ్చి పులుసు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నేను ఎట్లా చేసినా మీరు అట్లా చేసుకొని తినండి. మీరు ఎలా చేస్తారో నేను ఎలా చేసినా మీరు కామెంట్లలో పెట్టారు నాకు.
సో చూసారు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చినట్లుంటే మీరు ఇలా చేసుకొని తిని చూసి కామెంట్లలో పెట్టుర్రి. బాయ్.